భాస్కర్ టీవీ ఫోర్ ప్రస్తుతం మనం ఎర్రవరం బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో ఉన్నాం ఈ రోజు శుక్రవారము మరి భక్తుల సంఖ్య అనేది విపరీతంగా ఉంది ఈ రోజు సప్తమి చాలా చక్కని మంచి రోజు స్వామి సన్నిధికి మాత్రం వేలాది మంది భక్తులు వస్తా ఉన్నారు మరి భక్తుల యొక్క సంబంధించిన వివరాలను మనం ఈ రోజు పరిశీలన చేద్దాం ఇక్కడ ఉన్నటువంటి విశేషాలను సంబంధించినటువంటి విధానాలు మొత్తం కూడా ఇక్కడ మీకు తెలియజేస్తా ఉన్నా చూపిస్తా ఉన్నా ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి భాస్కర్ ఎర్రవరం బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో కింద భాగాలను చూస్తే వ్యాపార సముదాయాలు కూడా బ్రహ్మాండంగా ఇక్కడ అయినవి আমরা বন্ধুরা আমরা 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 స్వామివారి యొక్క ఆలయ ముందు భాగంలో అతిపెద్ద గోపురం ఇక్కడ రాబోతూ ఉంది వాస్తుపరంగా కొన్ని ముగ్గులు కూడా పోసారు భూమి లోపలకి దాదాపు పది అడుగుల లోతులోకి మొత్తం కూడా తవ్వి అక్కడి నుంచి కాంక్రీటు సిద్ధమవుతుంది శుక్రవారం స్వామి సన్నిధికి వేలాది మంది భక్తులైతే చేరుకుంటూ ఉన్నారు என்ன சொல்லக்கூடாது இப்டினா என்ன రాజ్యలక్ష్మీ సమేతుడిగ చంచలక్ష్మీన్నాదుడిగ వైకుంఠ నివాసుడిగోకరక్షకుడిగ జగదేక వీరుడిగా జగత ఉగ్ర నరసింహుడిగా వీరుడిగ జగతరక్షకుడిగ ఉగ్రనరసింహుడిగ బహలాసింహడిగ లక్ష్మీసమేతుడిగోకరక్షకుడనయ్యే అహో విలక్షేత్రవంధు నవనారసింహడనయ్య ఉగ్రస్తంభవంధు ఉద్భవించిన నాదుడనయ్యే రాజ్యలక్ష్మీలోనుడనయే చంచలక్ష్మీన్నాదుడనయ్య వహకుంఠ నివాసుడనయట భకే బహలానరసింహుడిగ వహింఠ నివాసుడిగ రాజ్యలక్ష్మిలోనుడిగ చెంచలక్ష్మినాథుడిగ ఈ బండగృహలోనవుడిగ ఉగ్రనారసింహుడిగ వహికుంఠ నివాసుడిగ దొల్లగొట్ట గృహ నివాసుడిగ ప్రహ్లాద వరదడిగ హిరణ్య జగదేక పద్నాలుగు భవనాల ఉగ్రహాండ్ర సింహుడిగా వైకుంఠ నివాసుడిగా లోక ಜಗದೇಕ ಜಗನ್ಮೋಹಿನ ಅವತಾರುಡಿಗ ರಾಜ್ಯಮೇತುಡಿಗ ಚಂಚುಲಕ್ಷ್ಮೀಂದ್ರಾದುಗ ಲೋಕ ಜಗದೇಕ ಜಗದೇಕೀರು ಜಗನ್ಮೋಹಿನಿ ಅವತಾರುನುಗ್ರಹಾ ಸಿಂಹುಡನು ವಹಕುಂಠ ನಿವಾಡನುಕಾಲ ತಂಡಿನ ಎಹಿ ತುಳಸಿ ದಳ ತುಲತು ಎಹಿ ಉಗ್ರಹಕುಂಠ ನಿವಾಡಿಗ ಎಗಂಡಿ ಮೋಸಿರುಗ್ರಿಹುಡನು ವಹಕುಂಠ ನಿವಾಡನು ಲೋಕ ರಕ್ಷಕನು జగదేక వీరుడను ఉగ్రహాలక్ష్మీనారసింహుడిగా వైకుంఠ నివాసుడిగా లోకరక్షకుడిగా జగదేక వీరుడిగా నే మొదట్లో చెప్పిన నాగర్భగుల్లోదని సమయం ఉందిగా ఇంకా ఎందుకవరిని అడిగి మూసిర్రు రాజ్యలక్ష్మి లోనుడను చెంచులక్ష్మి సమేతుడను ఉగ్రహాంధ్ర లోక లోకరక్షకుడను జగదేక వీరుడను ప్రహ్లాద వరదుడను కిరణ్య సంహారుడను ఉగ్రహాంధ్ర సింహుడను దాన్ని మొదగా ఉగ్ర నరసింహుడిగా రాజ్యలక్ష్మిలోనుడిగ చెంచులక్ష్మి సమేతుడిగా లోక జగదేక లోకరక్షకు రాజ్యలక్ష్మిలోనుడిగ చెంచులక్ష్మి నమేతుడిగా రక్షకుడిగా మట్టిలో ఉన్నగానిహి ఉగ్ర నరసింహుడిగా గంధపు సువాసలతోటి పొట్టలో వెలిసి నేను లోకరక్షకుడనైనహ అన్ని మోస్తనంటే ఊకోను నేను రాజ్యలక్ష్మిలోనుడనుహక్ష్మి సమేతుడను ఉగ్రహాన్ సింహుడిగా వైకుంఠనివాసుడి మీరేదన్నా ముట్టుకోండి నా గర్భగుడి మాత్రం ముట్టుకోవద్దు హో రాజ్యలక్ష్మిలోనుడనుహో చెంచులక్ష్మి నాదునుహో ఉగ్ర నరసింహుడనుహో భఠ నివాసుడనుహో లోకరక్షకుడనుహో జగదేక వీరుడను ఊకోను నా జోలికి వస్తే ఎన్నో చేసిర్రుహో అవన్నీ తప్పించినహ నా జోలికొస్తే మాత్రం ఊకోను రాజ్యలక్ష్మిలోనుడనుహో చెంచులక్ష్మి సమేతుడను ఉగ్ర సింహుడనుహో ప్రహ్లాద వరదుడను మానవుల మీద చేసినంత కాదు దేవుళ్ళ మీద చేయటం అంటే రాజ్యలక్ష్మీలోనుడను చెంచులక్ష్మీ సమేతుడను నేనుంటను ఉగ్రాండ్రసింహుడను వహకుంఠ నివాసుడను ప్రహ్లాద వరదుడను లోకరక్షకుడనుహో జగదేక వీరుడనుహో జగన్మోగి నవతారుడను లోకరక్షకుడిగ జగదేక వీరుడిగ రాజ్యలక్ష్మీలోనుడిగ చెంచులక్ష్మీనాథుడిగ వైకుంఠ నివాసుడిగ ఉగ్రహాన్ సింహుడిగ అది మొదగాలే తొందరగా తెరవండి ఉగ్ర నరసింహుడిగ విహదగిరి నివాసుడిగ ఉగ్రహాన్ సింహుడిగ అహో నివాసు అంటే ఊర్లో నీళ్లు కరువుతాయి మాట అప్పనేహు ఇగ్రహ నరసింహుడను మాటిస్తే వెనక్కి దగ్గహష్మిలోనుడను ఇరసింహుడు వైకుంఠ నివాసుడను బండల్లో సెరికెనుడా మాల నరసింహుడిగా నరసింహుడిగ లో సెరసల కింద తెలిసిన అద్హనాథుడిగా నృసింహుడిగా గర్భగుండ స్వామి మూసేసింది స్వామి కోనేరు వచ్చేది మరి ఏ మీరు స్థానం నేనున్నదే కాబట్టి నా గర్భగుడే నేనున్నదే గా నా ఏదైనా కూడా ఉగ్ర నరసింహుడిగా వెలిసినట్టి దేవుడిగా ఈ రాండ గృహలోన ఈ మూడు బండల మధ్య నరసింహుడిగా ఉగ్రహాండ్ర నరసింహుడిగా లక్ష్మీ సమేతుడిగా బహాలుడితో తవ్వబడ్డ రాజ్యలక్ష్మి లోనుడిగ ఉగ్ర నరసింహుడిగా బేహదగిరి వాసుడిగా రహజ్యలక్ష్మి లోనుడిగ చెంచులక్ష్మి నాదుడిగా మీ ఇష్టం చిన్నట్టు చేస్తానంటే హే ఊకోనుడేను రాజ్యలక్ష్మిలోనుడను నరసింహుణ్ణి నేను ఒకగ్రహనరసింహుడిగా నీ ఊరు మొత్తాన్ని కాపాడేది నేనే రాజ్యలక్ష్మిలోనుడను ఆచితూచడిగేయండి హే ఉగ్రహనరసింహుడిగ వేదగిరి నివాసుడిగ రాజ్యలక్ష్మిలోనుడిగ చంచలక్ష్మీ సమేతుడిగా వైకుంఠ నివాసుడిగ ఈ భృహలోనహ వెలిసిన దేవుడిగ లోకాలక తండ్రి గహ దుష్టక్తులకు అతీతుడిగాహ దైత్యాంత సంహారుడిగా లోకరక్షకుడిగా జగ వీరుడిగా మృహాలీసి పక్కా పెట్టి రాజ్యలక్ష్మి లోనుడను సమేతుడను ఎట్ల పునదిహు రూపాలతో వైకుంఠ నివాసుడిగా వచ్చిన భక్తులకు నిండు దర్శనాన్ని నేను రాజ్య రాజ్యలక్ష్మి లోనుడను లక్ష్మీ సమేతుడను నా రూపం చూస్తే మళ్ళీ చూడాలనిపించే ఉగ్ర నరసింహుడిగా పూజలు అందుకుంటున్నా సింహుడిగా ಲೋಕಾಲ ಲಕ್ಷ್ಮೀ ಸೇತುಡಿ ಉಗ್ರನರ ಸಿಂಹುಡಿ ಪ್ರಹ್ಲಾದ ವರದು ಹಿರಣ್ಯ ಸಂಹಾರುಡಿಗ ನೇನು ಊಕೋನು ರಾಜ್ಯ ಲಕ್ಷ್ಮೀ ಸೇತುಡನು ಚಂಚು ಲಕ್ಷ್ಮೀನಾದುಡನು ಉಗ್ರಹಂಡು ಸಿಂಹುಡನು ಲೋಕ ರಕ್ಷಕನು ಜಗದೇಕ ವೀರುಡನು తోటి నేను పూజలు అందబడతను మీరు అవన్నీ మూసి అన్ని సుగంధాల ద్రవ్యాలతోటి అన్ని మేము ఉంచామో అవన్నీ తీసేస్తామంటే ఒప్పుకోను నేను మీకు జలబడ్డదంటే ఈ బండ ఇదంతా పండ రాజ్యలక్ష్మి లోనుడిగా నా మీద భారం వేసి స్వామి బోరేస్తున్నాహో అంటే మీకు నీళ్లు పడ్డే నేను రాజ్యలక్ష్మి లోనుడిగా చెంచలక్ష్మి లక్ష్మి సమేతుడిగా నేను చూసుకున్నాను నా కోసం నేను చూసుకున్నాను తాయి మీరు మొత్తం చూడాలే రాజ్యలక్ష్మి లోనుడిగా చెంచులక్ష్మి سمي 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 నా గర్భగుడి మాత్రం ముట్టుకోవద్దు హో రాజ్యలక్ష్మిలోనుడనుహలక్ష్మీనాథుడనుగ్రహనరసింహుడనుహో నివాసుడను నివాసుడనుహో లోకరక్షకుడునుహోేక వీరుడునుహో ఊకోను నా జోలికి వస్తే హే ఎన్నో అన్ని తప్పించిన నా జోలికొస్తే మాత్రం ఊకోనుహో రాజ్యలక్ష్మిలోనుడనుహ్ చెంచలక్ష్మీ సమేతుడను ఉగ్రహాండ్ర ప్రహ్లాద వరదుడనుహో మానవుల మీద చేసినంత కాదు హో దేవుళ్ళ మీద చేయటం అంటే హే రాజ్యలక్ష్మిలోనుడను చెంచులక్ష్మి సమేతుడను నేనుంటను ఉగ్ర సిహుడను వహకుంఠ నివాసుడనుహల్లాద వరదు లోకరక్షకుడను జగదేక వీరుడను జగన్మోగి అవతారుడనుడిగ జగదేకీ రాజ్యలక్ష్మీలోనుడిగ చెంచు లక్ష్మీనాథుడిగకుంఠ నివాసుడిగా ఉగ్రహాంధ్ర సింహుడిగ ఇది మొదగాలే తొందరగా దెరవండి నరసింహుడిగదగిరి నివాసుడిగ ఉగ్రాంధ్ర సింహుడిగా నివాసుడిగా ఊర్లో నీళ్లు కరువుతింటే తప్పనేహు ఉగ్రహ నరసింహుడను పాటిస్తే వెనక్కి దగ్గహలక్ష్మిలోనుడను విగ్రహా నరసింహుడను వైకుంఠని వాసుడనుహ్ బండల్లో సరికెలుడాయి బల నరసింహుడిగా పన్నెండు సెలసల్ కింద గర్భగుడు స్వామింది స్వామి కోనేరు వచ్చేది

వచ్చినట్టు చేస్తానంటే హే ఊకోనుడే నోహో రాజ్యలక్ష్మి లోనుడను నరసింహుణ్ణి నేను ఒకనున్నాహ నరసింహుడిగా ఊరు మొత్తాన్ని కాపాడేది నేనే హే రాజ్యలక్ష్మి ఆ ఆచితూచడిగేయండి హే ముగ నరసింహుడిగా బేదగిరి నివాసుడిగా రాజ్యలక్ష్మి లోనుడిగ చెంచులక్ష్మీ సమేతుడిగా వైగుంట